ఇటీవల శునకాల ఆగడాలు మితిమీరిపోయాయి. రోడ్లపై స్వైర విహారం చేస్తూ దారిన వెళ్లేవారిపై దాడులకు పాల్పడిన ఘటనలు ప్రతిరోజు ఎక్కడో అక్కడ చూస్తూనే ఉన్నాం. చిన్నారులు, వృద్ధులు ఎందరో ఈ కుక్కల దాడిలో గాయపడ్డారు. కొందరు ప్రాణాలే కోల్పోయారు. అయితే ఈ కుక్కలు రోడ్ల మీదే కాదు, ఇళ్లల్లోకి, ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రులలో కూడా చొరబడుతున్నాయి. ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. అందుకు ఉదాహరణే ఈ ఘటన. నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. అచ్చం వీధుల్లో తిరుగుతున్నట్లుగా కుక్కల గుంపు ఆసుపత్రి అంతటా కలయ తిరుగుతున్నాయి. అక్కడ డాక్టర్ల విధులను చెక్ చేయటానికి వచ్చాయా అన్నట్లుగా ఆసుపత్రిలో కుక్కలు తిరుగుతుంటే పట్టించుకునే నాదుడే లేడు. ఇక ఈ కుక్కల గుంపును చూసి ట్రీట్మెంట్ కోసం వచ్చిన వారు ఎక్కడవి తమను కరుస్తాయోనని హడలిపోతున్నారు. ఇలా ఆసుపత్రిలో శునకాలు విహరిస్తున్న వీడియో నెట్టింట వైరల్ కావడంతో స్థానికంగా చర్చనీయాంశమైంది. కుక్కలను వెంటనే పట్టుకోవాలని పేషెంట్లు కోరుతున్నారు. కాగా ఈ ఘటనపై అధికారులు సైతం ఆరా తీసినట్లు చెబుతున్నారు. భద్రత గురించి వివరణ అడిగినట్లు తెలుస్తోంది. కాగా ప్రస్తుతం కుక్కలు ఆసుపత్రిలో సంచరిస్తున్న వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి.